Hi friends, welcome to Swathi Varun. Friends, ఈరోజు వ్లాగ్ ఏంటంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఈరోజు లో బడ్జెట్లో మంచి ఫుడ్ తినడానికి అయితే వెళ్తున్నాం. సో అదే అనమాట వ్లాగ్ అయితే. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే మేము మాత్రం ఎక్కడికి వెళ్తున్నాం అనేది నేను మీకు వీడియోలో మొత్తం షేర్ చేస్తాను. చాలా డేస్ అయింది కదా అనేసి బయటకైతే ప్లాన్ చేసుకున్నాం అనమాట, వీడియో కోసం వెళ్ళాలి అనేసి. సో అదే ఏమంటారు, వెంగళరావు నగర్లో రాగం ఫుడ్ కోర్ట్ అని ఒక ఫుడ్ కోర్ట్ ఉందన్నమాట. సో అక్కడికే వెళ్తున్నాం మేము ఇప్పుడైతే. కనుక అక్కడ ఫుడ్ కూడా చాలా అంటే బెస్ట్ ప్రైజెస్లో ఉంది అని నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూశాను. సో అందుకే ట్రై చేద్దామని మేము కూడా స్టార్ట్ అవుతున్నాం. సో ఇక నుంచి మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే ఇంకా ఏమైనా మంచి మంచి లో బడ్జెట్లో మంచి ఫుడ్ ఎక్కడ దొరుకుతుందో కామెంట్ సెక్షన్లో కూడా షేర్ చేయండి. అక్కడ కూడా వెళ్ళి ఒక వ్లాగ్ అయితే షూట్ చేద్దాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మన వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
ఇంపీరియల్ హౌసా?
మధురా.
Selfie video, selfie video. నాకైతే భయం వేస్తుందండి, బండి తోలుతాంది. నాకేమో బండి దీన్ని ఎక్కించుకొని తోలడం అంటే భయం. ఇదేమో బండి నేను తోలుతానని తోలుతాంది, బండి తోలుతాంది.
అంత సేఫ్గా తోలమంటావానే?
చూడు మరీ దారుణం. ఏమో ఈ రోజు అయితే మా టైం బాగుంది. టైం బాగుంటే పోయి తింటాం, లేకపోతే పంటాం హాస్పిటల్లో. ఫస్ట్ రాజా హాస్పిటల్ ఆడికి వెళ్ళి పండి తింటాం. ఇంకా
ఆడ పండితే ఏముండవు బ్రెడ్ కాదు
ఇక్కడ ఇంకో ఫ్రెండ్ వస్తుంది, యాడ్ అవుతుంది, దానికోసం వెయిటింగ్. మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాం.
కాదే, ఆడికి వెళ్తే కనుక పండడాలు ఏముండవు అంట,
గుచ్చించుకోవడాలే. అమీర్పేట్ మైతివనం దగ్గరకు వచ్చాం. ఇక్కడ ఒక ఫ్రెండ్ ఉంది, తనని కూడా పికప్ చేసుకోవడానికని వచ్చాం. ఇక్కడ ఎందుకు మళ్ళీ ఇక్కడ
నేను వీడియో షూట్ చేసుకుంటా. అమ్మయ్యా, మొత్తానికి వెతుక్కుంటా వెతుక్కుంటూ వచ్చిన రాగం ఫుడ్ కోర్ట్. దీనికోసం అంతరంగా వెతుక్కుంటా వెతుక్కుంటూ వచ్చినాం మేమిద్దరం. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన రాగం ఫుడ్ కోర్ట్ అయితే ఇదే అనమాట. ఇది వచ్చేసి మన వెంగళరావు నగర్లో ఉంటుంది. Breakfast, lunch, dinner, Indian, Chinese biryanis all of ఉన్నాయి. ఇక్కడ ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. నేను ఓకే, లోపలికి వచ్చేసాం.
సరిపోద్దా? నీ దగ్గర ఆర్డర్ బ్యాగా
ఇప్పుడు మెనూ ఆర్డర్ పెట్టేద్దాం మనమైతే కనుక.
మేము రావాలా వద్దా?
Chicken dum biryani, chicken 65, chicken fry piece biryani 350 rupees అంట కాంబో అయితే.
చెప్పా, ఊరికే జోక్ చేసా కానీ నేను కనుక్కొని చెప్తాను.
Chicken boneless biryani, chicken lollipop biryani same, chicken dum biryani, chicken 65, mutton biryani 390. Prawns అయితే కనుక కాంబో వచ్చేసి chicken dum biryani, chicken 65, prawns biryani 395, 390 rupees.
వచ్చేసింది కదా,
Veggies ఉన్నాయి, వెజ్ బిర్యానీస్ ప్రైజెస్ కూడా చూసారా, నిజంగా చాలా రీజనబుల్గా ఉన్నాయి కదా అసలు.
అర్థం కావట్లా.
ఎగ్ బిర్యానీలు
అంటే ఇప్పుడు flight ticket book చేయమంటున్నావా తనని?
veg Manchuria. జస్ట్ ఒకసారి మెనూ మొత్తం అలా అలా ఒక రౌండ్ వేసేద్దాం. చైనీస్ ఐటమ్స్ ఆల్మోస్ట్ ఉన్నాయి. దాల్ ఓ ఏమో చాలా ఉన్నాయి, కర్రీస్ కూడా, స్వీట్స్ కూడా ఉన్నాయి.
చిన్నికి ఫోన్ చేయి చిన్ని.
అబ్బా, డబల్ కా మీఠా, గులాబ్ జామున్, బాదం పిర్ని అంట ఏదో, ఇది కద్దు కా ఖీర్ ఉన్నాయి.
నేను తన ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు నాది కూడా. సరే లైన్లో ఉన్న ఒక్క నిమిషం ఉండు,
Milk shakes, shakes, salads, almost ice creams all ఉన్నాయి.
నేను ఆర్గనైజర్ అయినా బాగుండేది, డబ్బులన్నీ వచ్చేవి ఇలాంటివన్నీ.
ఓకే, ఇప్పుడు మనం ఫుడ్ ఆర్డర్ పెట్టేద్దాం. ఏం పెడదామంటావే భయ్యా? ఒకసారి ఇటు రండి.
చిన్ని అది
ఇదేంటి అన్న?
ఇప్పుడు తను ఫ్లైట్ ఏ దగ్గర బుక్ చేసుకోవాలంట?
ఎక్స్క్యూజ్ మీ,
మన సైడా, కొత్త ఎయిర్పోర్టా పాత ఎయిర్పోర్టా?
ఇదేంటి కాంబో? ఏమేమి వస్తాయి?
Dum biryani 65 common है। Boneless lollipop fry piece choice.
okay, చాయిసా?
Yeah.
Okay, 350కి అయితే కనుక వన్ చికెన్ బిర్యానీ వస్తుంది, చికెన్ 65 కామన్.
చిన్న ఒకసారి ఫోన్ చేయి, ఫోన్ నాకు ఫోన్ చేసి ఒక్కసారి.
Common.
ఈ మూడిట్లో మేము సెలెక్ట్ చేసుకోవాలి ఇప్పుడు.
Yeah.
Chicken fry biryani, chicken boneless ఇట్లా. ఓకే, ఇదైతే కనుక ఈ మొత్తం మూడు వచ్చేస్తాయా?
అదేమో క్యాబ్ ఆ.
శ్వేత చూసారు కదా, మొత్తానికి వచ్చేసి నేను చెప్పిన రాగం ఫుడ్ కోర్ట్ అయితే వచ్చేసాను అనమాట. లోపలికి వచ్చి మేము ఫుడ్ కూడా ఆర్డర్ పెట్టేసుకున్నాం. ఆర్డర్ ఏంటంటే నేనైతే కనుక మటన్ కాంబో బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టేసిన, 390 రూపీస్ అనమాట ఇదైతే కనుక.
సరే సరే
నెక్స్ట్ వన్ వచ్చేసి వేరే ఒక అక్క వచ్చింది, ఆ అక్క కోసం అయితే పన్నీర్ బిర్యానీ ఆర్డర్ పెట్టేశాను.
సరే, నువ్వు సుష్మాకి ఫోన్ చేయి.
ఇక్కడ నిజంగా చాలా బాగున్నాయి తెలుసా ప్రైజెస్ కూడా. చికెన్ దమ్ బిర్యానీ అయితే 350 రూపీస్కే వన్ దమ్ బిర్యానీ వస్తుంది, 165 వస్తుంది.
అది సుష్మాకి ఫోన్ చేయి.
ఒక 3 బిర్యానీస్ అయితే ఆప్షనల్ ఉన్నాయన్నమాట, మనం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఒక అమ్మాయి ఉంది, అది కూడా బెంగళూరు నుంచి ఫ్లైట్ ఎక్కుతుంది, దానికి ఫోన్ చేయి.
చికెన్ ఫ్రై కానీ, చికెన్ బోన్లెస్ కానీ, చికెన్ లాలీపాప్ బిర్యానీ అయినా కానీ మన ఇష్టం, ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అంట 350 రూపీస్తో. నెక్స్ట్ వన్ వచ్చేసి మటన్ కాంబో అయితే 390 రూపీస్ ఉంది.
పడుతుంది సుష్మాకి బామ్మ ఒక బాగుంటుంది.
వన్ దమ్ చికెన్ బిర్యానీ వస్తుంది, చికెన్ 65 వస్తుంది, మటన్ బిర్యానీ వస్తుంది.
చేయదు, చేయొచ్చు కదా.
నిజంగా రీజనబుల్గానే ఉన్నాయి. ప్రాన్స్ కూడా same, chicken dum biryani, chicken 65, prawns biryani 390 rupees అంట.
అది 6 o'clock అన్నావు కదా, అంటే అప్పుడు 6 o'clock అని నాకు చెప్పి
ఓకే పర్లేదు, 2 బిర్యానీలు పెట్టేసిన, చెప్పిన ఫాస్ట్గా రమ్మని చెప్పిన.
ఆర్డర్ పెట్టినావా? తొందర రమ్మని చెప్పు. చంపేస్తుంది చిన్ని నిన్ను నన్ను ఇద్దరిని.
బుక్ చేసినానే నీ బొందలే, ఒకటి అక్కది, 2 మనవి.
ఆ మూడు మనమే తినాలి. వెజ్ ఏది దాంట్లో? కాజు బిర్యానీ
కాజు కాదు పన్నీర్ బిర్యానీ చెప్పా
అదేం పలకట్లేదేంటి? ఆ? పన్నీర్ ఇదరే, వెజ్ ఇదరే, non veg.
ఆమెకి. పన్నీర్ అక్కడ పెట్టండి, Pure non veg అయితే ఇక్కడ పెట్టండి. ఓకే, నేను చెప్పిన మెనూ కూడా వచ్చేసింది అనమాట. ఇదేం biryani? Mutton combo. Okay
Mutton biryani ఏ చికెన్ బిర్యానీ సర్వ్ కరో, మటన్ బిర్యానీ సర్వ్ కరో.
వేసేసాయి. Chicken 65 starter. 2 onions first అయితే 2 ఆనియన్స్.
ఆ చికెన్ మటన్ అని వెతుకు.
పెట్టేసి. నాకు వీడియో తీయవే ఫస్ట్. ఒక గంట ఉంటే మనశ్శాంతిలోకి వెళ్తావుగా.
చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి మేము వచ్చిన బిర్యానీ అయితే వచ్చేసింది. ఇప్పుడు నేను టేస్ట్ చూసి మీకు రివ్యూ షేర్ చేస్తాను ఎలా ఉంది అనేది. మటన్ పీస్ కూడా నిజంగా చాలా కుక్ అయింది మంచిగానే. Mutton piece day, mutton piece day. Super ఉంది టేస్ట్ మాత్రం బాగుంది, నిజంగానే బాగుంది. నాకైతే బాగా నచ్చింది. నువ్వు చెప్పెట్టిందో? బాగుంది కదా టేస్ట్, చాలా బాగుంది. ఓకే, ఇప్పుడు దీని తర్వాత మళ్ళీ చికెన్ సర్వ్ చేసుకున్నాం, అప్పుడు ఒక క్లిప్ పెడతా, ఓకేనా? అసలే ఆకలి మీద ఉన్నాం. ఉండవే, ఒక పీస్ టేస్ట్ చూసి చెప్పేస్తా ఎలా ఉందో.
మర్చిపోయి పీసెస్ తినేసి
సూపర్ ఉంది. చికెన్ 65 అయితే అదిరింది,
జ్యూసీ జ్యూసీగా బాగుంది
బాగుంది కదా. మటన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చికెన్ పెట్టేసుకున్నా.
వెహికల్ ఎక్కాల.
చికెన్ చూసారా పీస్ ఎంత బాగా కుక్ అయిందో అసలు.
సరేనా?
మటన్ బిర్యానీ మాత్రం నాకు సూపర్ నచ్చేసింది. సో ఇప్పుడు చికెన్ బిర్యానీ కూడా టేస్ట్ చూసి చెప్తా ఎలా ఉంది అనేది.
ఏమంటావు? ఫోన్ చెప్తలేవా? ఇదే గుద్దలో
ఓకే, బాగుంది. ఈ ప్రైస్కి ఈ బడ్జెట్లో ఈ కాస్ట్ ఉందంటే సూపర్.
ఇంటికి పోగానే మా అక్క కూడా అందరు ఏమనుకుంటారు తెలుసా? ఈవెంట్కి పోతే కూడా మామయ్య అట్లనే ఫోన్ చేసింది అన్న.
నాకైతే బాగా నచ్చిందబ్బా.
మటన్ బాగుంది, చికెన్
మటన్ మాత్రం సూపర్ ఉంది అసలు, స్పైసీ స్పైసీగా చాలా బాగుంది.
చికెన్ కంటే
చికెన్ దమ్ బిర్యానీ కదా నార్మలే, ఇంకా ఫ్రై పీస్ అయితే బాగుండదేమో, దమ్ కదా, సో అలా ఉండింది అనుకుంటా కదా. కానీ బాగుందిలే, ఓవరాల్గా టేస్ట్ అయితే బాగుంది, not bad, good. కానీ ఈ బౌల్లో మాలాగా తినే వాళ్ళకైతే మాకు ఫుల్ అయిపోయింది ఒక్క బౌలే. కానీ కొంచెం మంచిగా తినే వాళ్ళైతే ఒక్కొక్కరు ఒక బౌల్ ఫన్ ఊపేస్తారు అబ్బా నీట్గా. చాలా బాగుంది. స్టార్టర్ కూడా చాలా బాగా అనిపించింది నాకైతే. నేనేమో మాట్లాడుతున్నా, ఇదేమో లబ్బా లబ్బా లాగిచ్చేసింది.
బాగుంది నాకు కానీ నువ్వు కూడా లపా లపా లాగి.
సరే, మా ఫ్రెండ్కి ఏదో పని ఉందంట, గబగబా తింటున్నా ఉంటా, తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. మొత్తానికి వచ్చేసి మా ఫుడ్ తినడం కూడా కంప్లీట్ అయిపోయింది. మా బిల్ కూడా వచ్చేసింది. మా కాంబో ఎంత వేసినాడు, 390 రూపీస్ వేసాడు.
చట్నీ తెచ్చినావు కదా, చట్నీ తెచ్చావు కదా, బండి పద ఇంకా నా స్పెట్స్ తీసుకో, బండి తీసుకో.
నెక్స్ట్ వన్ వచ్చేసి 150 అయితే కనుక అన్నీ మొత్తం కలిసి 560. మిగిలిపోయిన ఫుడ్ మొత్తం నీట్గా ప్యాక్ చేపించేసుకున్నాం. అమ్మో నిజంగా తినలేకపోయినాం అబ్బా. ఇదైతే కనుక మిగిలిపోయిన ఫుడ్ కూడా నీట్గా ప్యాక్ చేయించుకొని ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఈ రోజుకి ఫుడ్ లాగ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా బిల్ పే కూడా అయిపోయింది. మా వాటర్ బాటిల్కి మూత పెట్టు.
10-15 నిమిషాల్లో కింద ఉండొస్తాను.
ఇంకా మేము ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. బాయ్ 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 చెప్పు. బా ఏమున్నావే అద్దాలు పెట్టుకుంటే. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నా స్పెట్స్ ఇవి పద తెస్తా. ఓకే, తినడం మొత్తం కంప్లీట్ అయిపోయింది.
దాంట్లో పచ్చడి ఉంది, బట్టలు కనిపి
ఇంకా మంచిగా ఇంటికి వెళ్ళిపోతున్నాము.
పచ్చడి ఉంది కదా, దోపేసేసినావు బ్యాగ్. అదేంటి నువ్వు మూత సరిగ్గా పెట్టలేదా?
వచ్చేటప్పుడు నేను తోలినా, పోయేటప్పుడు ఈమె తోలుతాను బండి. Okay, bye bye.
మూత సరిగ్గా పెట్టలేదా? పెట్టినా కానీ.